రామేశ్వరం గ్రామంలో రెండవ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనపర్తి శాసనసభ్యులు సతీమణి సత్తి ఆదిలక్ష్మి. కాకినాడ జిల్లా పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, యువ నాయకులు కొటికలపూడి నాగవెంకట గణేష్ ఆధ్వర్యంలో రెండవ రోజు ఎన్నికల ప్రచారంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్తి ఆదిలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్తి ఆదిలక్ష్మి ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. సత్తి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఈరోజు ఎన్నికల సందర్భంగా పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో రెండవ రోజు ప్రతి ఇంటికి ఓటు వేయమని అడగటం జరుగుతుందని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నీ అందరికీ అందుతున్నాయని ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి రామేశ్వరం గ్రామానికి నలభై ఐదు కోట్ల రూపాయలతో ఈ గ్రామానికి అభివృద్ధి చేయటం జరిగిందని, ఈ గ్రామానికి శ్మశాన వాటిక, రైతు భరోసా కేంద్రానికి, హెల్త్ క్లినిక్, హౌసింగ్కి రోడ్లు, డ్రైన్లు, water tank, Ambedkar community centre పెట్టడం జరిగిందని, వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ రామేశ్వరం గ్రామానికి కేటాయించడం జరిగిందని, ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి కారణం ఆయన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటామని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా, డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ కోరారు. ప్రతి ఒక్కరూ కూడా డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డికి ఓటు వేస్తామని అంటున్నారని సత్తి ఆదిలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి, వెంకటరమణ, రామేశ్వరం గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, యువ నాయకులు కొటికలపూడి నాగవెంకట గణేష్, గ్రామ కన్వీనర్ గాజుల మణికంఠ, ఉప సర్పంచ్ దూళ్ల వీరవెంకట సూర్యనారాయణ, వేండ్రా సర్పంచ్ వాసు, అద్దంకి ముక్తేశ్వరరావు, గుత్తుల రమణ, సమ్మంగి దుర్గా ప్రసాద్, సాంబత్తుల చంటి, చౌదరి రాజు, పేర్ని దుర్గా ప్రసాద్, ex M P T C Chappeti Nageswararao, Madduri Suribabu, Nunna Ramachandrarao, Nunna Rajendra, trust board chairman Gangumalla Subrahmanyam, Kotikalapudi Sattibabu, Perni Durgaprasad, Medisetti Vishnu, Kotikalapudi Subbarao, Melam Srinivas, Akula Srinivas, Kola Srinivas, Inti Prashanth, Gollapalli Bujji, Thotakura Prasad, Thotakura Srinu, Chitturi Sattibabu, Y S R C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో రెండవ రోజు పర్యటన సందర్భంగా సాయికృష్ణ నగర్లో నేను పర్యటన చేయడం జరుగుతుంది. ఎక్కడికి ఏ మూలకి వెళ్ళినా చాలా అద్భుతమైన స్పందన కనిపిస్తుంది. నన్ను లోపలికి ఆహ్వానించి ప్రతి ఒక్కరు కూడా మరి మా ఓటు డాక్టర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ స్పందన చూస్తుంటే ఈ ఈ ఈ వచ్చే నెలలో జరిగే ఎలక్షన్కి అత్యధికంగా మనం మెజార్టీ సాధించుకుంటామని తెలుస్తుంది. మరి రామేశ్వరం గ్రామంలో డాక్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, మన డాక్టర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారు నలభై ఐదు కోట్ల సంక్షేమ అభివృద్ధికి కేటాయించడం జరిగింది. ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా మన చిన్నబాబు గారు చాలా బాగా సద్వినియోగం చేసుకుని ఊరంతా కూడా డెవలప్ చేశారు. ఏ ఊరు ఏ వీధికి వెళ్ళినా సిమెంట్ రోడ్లతోటి డ్రైనేజ్ తోటి చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి శ్మశానం కూడా శ్మశానం కూడా మరి పెండింగ్ ఉంది, అది పూర్తి చేశారు. అలాగే ఆర్బీకే సెంటర్, రైతు భరోసా కేంద్రం, మరి స్కూల్స్, డ్రైనేజ్, రోడ్స్ అన్నీ కూడా బాగా డెవలప్ చేయడం జరిగింది. తర్వాత మరి ఎక్కడికి వెళ్ళినా మాకు ఇది లేదన్న కంప్లైంట్ అంటూ లేకుండా అందరూ ఫిక్స్ అయిపోయారు. మేము జగన్మోహన్ రెడ్డి గారిని, డాక్టర్ గారిని గెలిపించుకుంటాం, మీరు మరీ మరీ రావక్కర్లేదు, మేమే చూసుకుంటాం, మేము మంచి మెజార్టీ రామేశ్వరం రామం ఇస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.